జై డ్రైవర్ అన్న, అందరికీ నమస్తే అన్న. మరి నా పేరు కిరాక్ యాది. మరి నేను ఒక డ్రైవర్ని. మరి అన్నలారా, మరి ఎన్నో సినిమాలు చూస్తూ ఉన్నారు, ఎన్నో సీరియల్ చూస్తూ ఉన్నారు, ఎన్నో కథలు వింటున్నారు, ఎన్నో మ్యాటర్లు పేపర్లలో టీవీలలో వస్తూ ఉన్నాయి. కానీ ఈ సమాజం, ఈ పబ్లిక్, ఈ ప్రజలు, ఈ ఒక వ్యవస్థలో మరి డ్రైవర్ కోసం ఏ ఒక్కరు కూడా ఆలోచిస్తలేరు. మరి ఆర్టీసీ బస్సు డ్రైవర్ అన్నను కొడతారు, మరి ఇళ్ళల్లో పని చేసే డ్రైవర్ అన్నలను బెదిరిస్తారు, మరి రోడ్డు మీద ఆటో నడుపుతున్న డ్రైవర్ అన్నకు సేఫ్టీ లేదు, మరి అట్లనే కార్లు నడుపుతున్న డ్రైవర్ అన్నలకు ఒక భరోసా లేదు. మరి ఈ రకంగా చూసుకుంటే మరి ప్రతి ఒక్కరికి అనునిత్యం అందుబాటులో ఉండేది ఒకే ఒక్కడు మరి డ్రైవర్. ఆ డ్రైవర్కి ఒక భరోసా లేదు, ఒక ధైర్యం లేదు, ఒక ఐక్యత కూడా లేకుండా చేస్తూ ఉన్నారు. మరి ఇది ప్రజల తప్ప, లేకపోతే డ్రైవర్ అన్నది తప్ప, లేకపోతే ఈ వ్యవస్థది తప్ప. మరి జీవన ఉపాధి కోసం మరి మేము డ్రైవింగ్ రంగాన్ని ఎంచుకొని మరి మా బతుకు మేము బతుకుతూ ఉంటే మరి మాకు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎంత దుఃఖం ఉన్నా చిరునవ్వుతోటి మేము డ్యూటీలు చేసుకుంటా పోతూ ఉంటాం. కానీ మా పైనే ఒత్తిడి తెచ్చి మా పైననే ఇబ్బందులు చేయడం ఇది ఎంతవరకు కరెక్టు? మరి ఇటు ప్రభుత్వం కూడా మరి డ్రైవర్ అన్నల కోసం మరి ఏదన్నా పథకాలు ఉన్నాయా, లేకపోతే ఒక భరోసా ఇస్తుంది ఈ ప్రభుత్వం, లేకపోతే ఇంకేదన్నా సహాయ సహకారాలు చేస్తుందని ఎన్నో రోజుల నుండి కొండంత ఆశతో ఎదురు చూస్తూ ఉన్నా కూడా ఇప్పటివరకు పట్టించుకుంటలేదు. మరి ఇది మేము చేసుకున్న పాపమా, లేకపోతే మా భవిష్యత్తు ఇట్లనే ఉండాలా, లేకపోతే మా తలరాత ఇట్లనే ఉండాలా అనేసి మాకేం అర్థమవుతలేదు. కానీ ఎన్నో సినిమాలు చూస్తూ ఉన్నాం, మరి ఎంతో రాజకీయ నాయకులని మేము చూస్తూ ఉన్నాం. మరి ఏ ఒక్కరు కూడా వచ్చి మా పైన మరి డ్రైవర్ కోసం ఒక సినిమా తీసి మరి డ్రైవర్ చరిత్ర ఇట్లా ఉంటుంది, డ్రైవర్ జీవితం ఇట్లా ఉంటుంది, డ్రైవర్ లేకపోతే ఏది లేదనేది ఒక డైరెక్టర్ కూడా వస్తలేడు సినిమా తీయడానికి. మరి అట్లనే ఒక రాజకీయ నాయకుడు కూడా ఆలోచిస్తలేడు. మరి డ్రైవర్ కుటుంబం ఏ విధంగా బతుకుతున్నది, మరి వారికి సమయానికి తిండి లేక మరి ఒళ్ళంతా ఖరాబు చేసుకొని వాహనం నడుపుతూ ఉన్నారు. ఎంత ఇబ్బంది ఉన్నా కూడా హాస్పిటల్ అందుబాటులో లేకుండా మరి గవర్నమెంట్ హాస్పిటల్లో పోయినా కూడా పట్టించుకుంటారు, కొంతమంది పట్టించుకోరు. మరి అదే రకంగా ఆ డ్రైవర్ అన్నల కుటుంబాలకు మరి ఒక గూడు నీడ ఉన్నదా లేదా, మరి వాళ్ళ పిల్లలు మరి ఏ విధంగా బతుకుతున్నారు, మరి చదువుకొని ఉన్నారా, చదువు లేని వాళ్ళు ఉన్నారా, లేకపోతే ఆడపిల్లలు ఉంటారు, వారికి పెళ్లికి పేరంటాలకు మరి అట్లనే ఆ కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయి అనేది ఏ ఒక్కరు కూడా తెలుసుకుంటలేరు. మరి ఇది మన తెలంగాణ రాష్ట్రము మరి ఆంధ్ర రాష్ట్రాలలోనే జరుగుతున్నాయా, లేకపోతే వేరే రాష్ట్రాలలో కూడా ఇదే విధంగా ఉన్నాయా అనేది మరి మాకు బోధపడతలేదు. మరి దయచేసి మరి తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్ర ప్రభుత్వానికి నేను రెండు కూడా రిక్వెస్ట్గా నేను చెప్పడం జరుగుతుంది. ప్రతి డ్రైవర్ అన్న కోసం ఒక భరోసా ఇచ్చే పథకాలు తీసుకురండి. మరి అలాగే మరి ఆటో డ్రైవర్ అన్నలకు మరి 15,000 రూపాయలు ఇస్తున్నారు, ఇప్పటి వరకు వేస్తలేరు. మరి అలాగే డబల్ బెడ్రూమ్ అనేది మరి డ్రైవర్ అన్నలకు అందే విధంగా అందరూ కూడా మరి పెద్దలు, మరి ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులు, ఎమ్మెల్యే సార్లు, మరి అలాగే కార్పొరేటర్ సార్లు, బస్సు పెద్దలు, మరి అలాగే మరి డివిజన్ అధ్యక్షులు, మరి అనుబంధ సంస్థ నాయకులు, వీళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచించి ఈ డ్రైవర్ అన్నల్ని కాపాడాలి, డ్రైవర్ వ్యవస్థని కాపాడాలి, డ్రైవర్ కుటుంబాన్ని కాపాడాలనేసి రిక్వెస్ట్గా నేను కోరుతా ఉన్నాను. Thank you అన్న. జై డ్రైవర్ అన్న. డ్రైవర్ ఐక్యత వర్ధిల్లాలి. నేను మీ కిరాకి ఆజీ.